హలో అందరికీ. మన తెలంగాణలో ఆడవాళ్ళకి most special and favourite festival అంటే బతుకమ్మ కదా. బతుకమ్మ అనగానే సత్తుపిండియే గుర్తొస్తాయి నాకు. చిన్నప్పుడు స్కూల్లో హాలిడేస్ ఇచ్చారంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి డైలీ బతుకమ్మ ఆడుతూ సత్తుపిండి తింటూ దసరా హాలిడేస్ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తుండే. సో ఈరోజు నేను నా ఫేవరెట్ సత్తుపిండిని ఐదు రకాల పప్పులతో చేశాను. ఇవి చేయడం చాలా ఈజీ అండ్ సింపుల్గా చేసుకోవచ్చు. సో ఈరోజు మీకు సత్తుపిండి ఎలా చేశానో మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఎందుకు ఈ సత్తుపిండిని బతుకమ్మ టైంలో చేస్తారో అండ్ బతుకమ్మ ఎందుకు చేస్తారో అనే ఇంపార్టెంట్ విషయాలు నాకు తెలిసింది షేర్ చేశాను. సో వీడియో ఎండ్ వరకు చూడండి. సత్తుపిండి కోసం నేను ఒక కప్పు పల్లీలు, నువ్వులు, పెసర్లు, మినపప్పు, బియ్యం తీసుకున్నాను. వీటన్నిటిని లో ఫ్లేమ్లో బ్రౌన్ కలర్ వచ్చే వరకు రోస్ట్ చేసి మొత్తం కూల్ అయ్యాక మిక్సీలో వేసి స్మూత్ పౌడర్లా చేసుకోవాలి. బియ్యం, పెసర్లు, మినపప్పులో వన్ కప్కి three by fourth cup sugar add చేశాను. Then నువ్వులు అండ్ పల్లీలలో వన్ కప్కి హాఫ్ కప్ బెల్లం వేసి మిక్సీలో స్మూత్ పౌడర్ చేసుకొని పెట్టుకున్నాను. లాస్ట్లో ఇలాచీ అండ్ నెయ్యి వేసి మిక్స్ చేస్తే ట్రెడిషనల్ సత్తులు రెడీ అయిపోతాయి. సత్తుపిండిలు చేయడం చాలా ఈజీ ప్రాసెస్. మరి సత్తుపిండిలు ఈ బతుకమ్మ టైంలో ఎందుకు చేస్తారంటే, బియ్యపిండి అంటే అన్నం, లైఫ్కి బేస్ ఫుడ్ అనమాట. మినపప్పు వల్ల స్ట్రెంగ్త్ అండ్ ఎనర్జీ వస్తుంది. అండ్ పెసర్ల వల్ల ప్రోటీన్, లైట్ అండ్ హెల్తీ ఉంటుంది. పల్లీల వల్ల స్టామినా అండ్ ఎనర్జీ, నువ్వుల వల్ల బోన్స్కి, హెయిర్కి అండ్ ఓవరాల్ హెల్త్కి హెల్ప్ చేస్తుంది. ఇలా ఈ ఐదు రకాలే కాకుండా చాలామంది మక్కలతో కూడా చేస్తారు. ఇవన్నీ మన న్యూలీ హార్వెస్టెడ్ క్రాప్స్కి సింబల్ అనమాట. ఈ అన్నిటినీ దుర్గమ్మకి చూపించి అమ్మ ఇంట్లో ఆరోగ్యం, ఆనందం, సమృద్ధి ఇచ్చినందుకు ధన్యవాదాలు అని గ్రాటిట్యూడ్ చూపిస్తాము. ఫెస్టివల్ టైంలో ఫాస్టింగ్, డాన్సింగ్ అండ్ సెలబ్రేషన్స్ ఉంటాయి కదా, అప్పుడు బాడీకి స్టామినా ఇవ్వడం కోసం కూడా ఈ సత్తుల పిండిని చేస్తారని కూడా అంటారు. ముందుగా దుర్గమ్మకి పెట్టి తర్వాత ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ పంచుతారు. సో ప్రసాదంగా తీసుకుంటే హెల్త్ బెనిఫిట్స్తో పాటు డివోషన్ అండ్ పాజిటివిటీ కూడా స్ప్రెడ్ అవుతుంది. సింపుల్గా చెప్పాలి అంటే సత్తుపిండి అంటే health, harvest, happiness and devotion అన్నమాట. అండ్ బతుకమ్మ అంటే జీవనం ఇచ్చే అమ్మ అని అర్థం. మన ఆడవాళ్ళు బతుకమ్మని ఒక బ్యూటిఫుల్ ఫ్లవర్ స్టాక్ లాగా, స్టెప్స్ లాగా పేర్చుకొని తొమ్మిది రోజులు ఆడి వాటర్లో వేస్తారు. సో బతుకమ్మ అంటే ప్రకృతి, జీవితం, మన ఉమెన్ అండ్ మన కమ్యూనిటీని సెలబ్రేట్ చేయడం. బతుకమ్మని పూలతో చేసి వాటర్లో వేయడం వల్ల నదులు, చెరువులు అన్నీ శుద్ధి అవుతుంది అండ్ ఆ వాటర్కి లైఫ్ ఇస్తుంది, బ్యాంక్స్ని స్ట్రాంగ్ చేస్తుంది అనమాట. ఇది కేవలం కష్టం కాదు, దీనిలో లోతైన మీనింగ్ ఉంది. పూలు వాటర్లో వేసినప్పుడు వాటిలోని న్యాచురల్ బ్యాక్టీరియా ప్రాపర్టీస్ వాటర్ను క్లీన్ చేసి ప్రకృతిలో ఉన్న జర్మ్స్, బ్యాక్టీరియా తగ్గించడంలో హెల్ప్ చేస్తాయి. అలాగే లక్ష్మీదేవి, సరస్వతీదేవి, గౌరీదేవిని పూజించడం చేస్తారు. అండ్ ఈ టైంలో లక్ష్మీదేవిని ఇంటికి పిలిచి పూజ చేసుకొని బతుకమ్మ ఆడుకోవడం మన ఆనవాయితీ. తొమ్మిది రోజులు అమ్మకి పూజ చేసుకొని మన ఇంట్లో లక్ష్మీదేవి ఉండి మనకి సుఖము, శాంతి, ఐశ్వర్యం కలిగించాలని కోరుకుంటున్నాను. ఈ ఫెస్టివల్ని ఫ్యామిలీ, ఫ్రెండ్స్తో చెరిష్ చేసి ఎంజాయ్ చేయండి. Happy Bathukamma and happy Dasara to all.